ఆ భూమి నాది, దానిలో ఇల్లు కట్టుకోవడానికి పంచాయతీ ప్లాన్ ప్రోలు ఇచ్చింది. 33,000 రూపాయలు పంచాయతీకి కట్టాను అంటూ తిమ్మాపురం గ్రామానికి చెందిన కొండపల్లి పుత్రయ్య సర్వే నెంబర్ 323/11, 12లకు సంబంధించిన భూమిలో ఎటువంటి కబ్జా చేయలేదని, కేవలం అది నా భూమి అని పంచాయతీకి వెళ్లి ప్లాన్ అప్రూవల్ కూడా తీసుకున్నారని తెలిపారు.
ఈ సందర్భంగా కొండపల్లి పుత్రయ్య మీడియాతో మాట్లాడుతూ, నేను సహకరించట్లేదని ఇబ్బందులు పెడుతున్నానని కురాకుల రమ్య లత ఆరోపణలు చేసిందని, వాస్తవాలు కాదని, నాకు సంబంధించిన దస్తావేజులను తీసుకొచ్చి సర్వే చేసే వారికి సహకరిస్తానని, న్యాయం నా తరపున ఉందని తెలిపారు. అయితే నా మీద కక్షతో గ్రామ పంచాయతీ సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ తరచూ ఇబ్బందులకు గురిచేసి పంచాయతీలో ప్లాన్ అప్రూవల్ను రద్దు చేసి కక్ష సాధింపు చర్యలు పాల్పడుతున్నారని తెలిపారు. కోర్టుకు వెళ్లానని, నాకు న్యాయం జరిగిందని, దానికి సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయని, ఎక్కడికి రమ్మన్నా అక్కడికి వచ్చి చూపిస్తానని మీడియా సమక్షంలో తెలిపారు.
సో నా పేరు కొండపల్లి పుత్రరావు అండి. నేను 2012లో 33,969 రూపాయలు పంచాయతీకి ఫీజు కట్టి బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ చేసుకుని బిల్డింగ్ కడతామండి. బిల్డింగ్ కడుతుంటే బెజవాడ సత్యనారాయణ అప్పుడున్న panchayat secretary building plan approval ఇచ్చిన 79 రోజుల్లో క్యాన్సిల్ చేశారండి. ఎందుకు క్యాన్సిల్ చేశారని అడిగితే ఊరాకుల రమ్యలత రిపోర్ట్ ఇచ్చింది, ఊరాకుల రమ్యలత రిపోర్ట్ మీద మేము క్యాన్సిల్ చేసేస్తామని. జనరల్గా ప్రైవేట్ కంప్లైంట్లోకి బిల్డింగ్ ప్లాన్ ఎక్కడ కూడా ఆఫ్ చేయలేదు, చరిత్రలో ఎక్కడ జరగలేదు. ఎక్కడో ఒకసారి ఎప్పుడో మన ఏ ఊరంటేనే అది కడియం పంచాయతీలో ఎక్కడో జరిగిందట, అది కూడా నాకు ఎవరో చెప్పారు. చరిత్రలో ఎక్కడ కూడా ఈ విధమైన అన్యాయం జరగలేదండి. కట్టినప్పుడు ఏం చేశారంటే, మీరు ఆఫ్ చేసేయండి, మీరు పాల దాంట్లో కడుతున్నారని చెప్పి అంటే, నేను 2012లో యాజ్ it is మెటీరియల్తోని సామాన్లతోని మొత్తం అన్నిటితోని కూడా యాప్ చేసి హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చాను. హైకోర్టుకి వెళ్ళి స్టే తెస్తే అది కాలయాపన ఎందుకు కాలయాపన అయిందంటే అండి, 2014 నుంచి సమీక్ష ఆంధ్ర ఉద్యమంలో 5 ఏళ్ళు కోర్టులు నడలేదు. 5 ఏళ్ళు కోర్టులు నడలేకపోతే మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిందండి. అది 2015లో ఒక ఆర్డర్ ఒకటి ఇచ్చారండి. ఏమనంటే నువ్వు క్యాన్సిల్ చేసిన క్యాన్సిల్ చెల్లదు, 60/93 స్టేటస్ కో మీద ఒక ఆర్డర్ ఒకటి ఇచ్చారండి. నువ్వు క్యాన్సిల్ చేసిన క్యాన్సిల్ చెల్లదబ్బాయి, అది కరెక్ట్గా లేదు, పంచాయతీని ఇంప్లిమెంట్ చేసి కూరాకుల రమీలత అన్నావుండి ఇతన్ని అన్యాయం చేసి ఇతన్ని నమ్మం ఇతని భూమి లాగేసుకుందాం అన్న దురుద్దేశంతో కూరాకుల రమీలత ఉన్నదే ఆవిడ లీగల్గా ఫాలో అవ్వట్లేదు, పంచాయతీని ఇంప్లిమెంట్ చేసేసి క్యాన్సిల్ చేసేసిందని చెప్పి నాకు ఆర్డర్ ఒకటి ఇచ్చారండి 60/93లో. 60/93 ఆర్డర్ నెంబర్, మీకు కావాలంటే కాపీలు కూడా ఇస్తాను, నా దగ్గర ఉన్నాయి. ఇచ్చిన తర్వాత 6 వారాల లోపు 8 వారాల లోపులో ఇతనికి వెళ్ళి ఇతని ల్యాండ్ ఇతను కొలిసి హ్యాండ్ ఓవర్ చేయండి, హ్యాండ్ ఓవర్ చేసి ఏమైందో మాకు చెప్పండి అని చెప్పి చెప్పారండి. 2015లో చేసిన ఆర్డర్ని క్యాన్సిల్ వాళ్ళు కొలుస్తామని చెప్పేసి అప్పుడులో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ మన ఎవరండి రామకృష్ణ, కంద రామకృష్ణ అన్న పంచాయతీ సెక్రటరీ నాకు నోటీస్ ఇచ్చి, మేము కలెక్టర్ గారు నాకు హైకోర్టు నుంచి కోర్టు వచ్చింది, నేను కొలిసేస్తాను, మీరు డాక్యుమెంట్ పట్టుకుని రెడీగా ఉండండి అని 2015లో నోటీస్ ఇచ్చాడండి. నోటీస్ ఇచ్చి ఇప్పుడు వరకు కూడా కొనలేదు, ఈ రోజు వరకు కూడా. సరే, మనం 2015లో ఇంక మనం ఆల్టర్నేటివ్ ఏంటంటే కోర్టుకి వెళ్ళాం. కోర్టుకి వెళ్ళి ఏమండి నాకు మీరు ఆర్డర్ ఇచ్చారు, ఆ ఆర్డర్ కింద చూస్తే ఇంప్లిమెంట్ అవ్వలేదు, అక్కడ ఉన్న పంచాయతీ సెక్రటరీ కానీ పంచాయతీ వాళ్ళు కానీ ఇంప్లిమెంట్ కానివ్వలేదు, ఇంప్లిమెంట్ కానివ్వలేదు కాబట్టి నాకు మళ్ళీ నాకు కంటెంట్ పడండి అని మళ్ళీ కంటెంట్ వేసామండి. కంటెంట్ అయితే నీది 100% కరెక్ట్గానే ఉన్నది, నీ దాంట్లో ఎందుకు కొనలేదని చెప్పేసి వీళ్ళకి ఇచ్చి ముందు 15 రోజులు టైం ఇచ్చి 15 రోజుల లోపల మళ్ళీ ఇతను కొలిసి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి అంటే అప్పుడు డిపో గారు ఏం చేశారంటే, పుత్ర గారు అలా కాదు మీతో మాట్లాడి పని ఉందా రాండి అని నన్ను కేకేశారండి. డిపో ఆఫీస్కి వెళ్ళానండి. డిపో ఆఫీస్కి వెళ్ళి అలా కాదని మీరు ఒక లెటర్ ఒకటి పెట్టండి పుత్ర గారు, మీ ప్లాన్ మీకు యాజ్ తీసుకు ఇచ్చేస్తామంటే ఏం మాట్లాడుతున్నారండి డిపో గారు, మీరు మాట్లాడేది సమంజసంగా లేదు. ప్రతి ఇల్లు కట్టుకున్నవాడు హైకోర్టు వరకు వెళ్ళగలడా? సామాన్య మానవుడు అయితే వెళ్ళగలడా? నేను 40 లక్షల రూపాయలు మెటీరియల్ వేస్ట్ చేశాను అక్కడ. ఈరోజు మెటీరియల్ కానీ అక్కడున్న బోసలు కానీ అక్కడున్న చిప్స్ కానీ కంకర కానీ ఇటుక కానీ మొత్తం అక్కడ వదిలేసానండి. అక్కడ వదిలేసి వేరే దిక్కున పోయి ఇల్లు కట్టాను. అయితే ఏం మాట్లాడుతున్నారండి అంటే మరి ఏం చేయమంటారు, మీరు ఏదన్నా కోర్టులో చెప్పుకోండి, మీరు చేయట్లేదు అంటే మళ్ళీ 2022 7 2022 సంవత్సరం 6వ నెలలో అప్పుడున్న పాండురంగారావు గారు ఏం చేశారంటే, మీకు బిల్డింగ్ ప్లాన్ యాజ్ టీజ్కి ఇచ్చేస్తున్నాం, మీరు రీవర్క్ చేసేస్తున్నాం, మీరు కట్టేసుకోండి ఇల్లు, మిమ్మల్ని ఎవడొస్తాడో మేము చూస్తామని చేసి మళ్ళీ ప్లాన్ అప్రూవల్ ఇచ్చేసి కోర్టులో పడేశారండి. మేము అతనికి ప్లాన్ ఇచ్చేసామని కోర్టులో పడేస్తే కోర్టు ఏం చేసిందండి, అది క్లోజ్ చేసింది. మీకు ప్లాన్ వచ్చేసింది కదా అని కోర్టులో పడేసింది. కోర్టు క్లోజ్ చేసిన తర్వాత నేనేం చేశాను, కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ చేశాను. పంచాయతీకి, కలెక్టర్ గారికి, డిపో గారికి. ఏమనంటే దీనివల్ల నాకు 30 లక్షల రూపాయలు డ్యామేజ్ నష్టం వచ్చింది, ఈ డ్యామేజ్ ఎవరు కడతారు అని చెప్పేసి నేను లెటర్ పెట్టాను. నేను లెటర్ పెడితే దానికి ఏ విధంగానూ సమాధానం రాలేదు. రాకపోతే మళ్ళీ 2743 అనే మళ్ళీ కంటెంట్ మళ్ళీ పడ్డదండి. కంటెంట్ పడితే వాళ్ళు ఏం చేశారంటే అండి, 22/7/2022 సంవత్సరం తేదీనటువంటి ఇచ్చిన లెటర్ని మీరు చేసి మీరు యాజ్ టీజ్గా ఇతనికి న్యాయం చేయండి అని చెప్పేసి మళ్ళీ హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందండి.
ఇప్పుడు వాళ్ళు అనేది ఏంటంటే సార్,
ఉండండి, హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందండి. హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే అండి, హైకోర్టు ఆర్డర్ని అలా తొక్కిపెట్టేసేసి.